మనమందరము
మనమందరము కోదండరాముని భజన చేద్దాము.
రండి మనమందరము కోదండరాముని భజన చేద్దాము.
దండధరుని భటుల బట్టి గుండెలదన చెండుదాము. రండి పుణ్యాత్ములారా.
శ్రీ
చెప్పండి గట్టిగా.
పాపములను చేయనేలా
గోవింద.
కన్యాం సులంకృతాం సాత్వీం సుశీలాం సుమేధసే ప్రయతోహం ప్రయచ్ఛామి సర్వకామార్థసిద్ధయే. విశ్వంభరాదేవతా సాక్షిణ ఇమాం కన్యాం ప్రదాస్యామి. పట్టిన తర్వాత, బెల్లం జీలకర్ర పట్టిన తర్వాత ఒకరినొకరిని చూసుకోమని ప్రసీదత అని చెప్పని మంత్రంతో తెరసల్లా తీసి ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, వాళ్ళలో ఉన్నటువంటి ఉద్వేగం ఒక్కసారిగా ఇతరమైనటువంటి ఆవేశాలకు దారి తీయకుండా అక్కడ వాళ్ళిద్దరి చేత, తల్లిదండ్రుల చేత చెప్పిస్తారు. ఆ అమ్మాయి తల్లిదండ్రుల చేత. నా వంశంలో, పితృణాం నా తండ్రి వంశం నుంచి, మాతృణాం నా తల్లి వంశం నుంచి, అటు 10 తరాలు ఇటు 10 తరాలు నా తరము కలిపి 21 తరాల వాళ్ళని తరింపజేయగలిగినటువంటి దానం ఏదైనా ఉందంటే అది ఒక నారాయణస్య అచింత్యాపరిమిత శక్త్యాభిప్రాయమాణస్య మహాజలౌఘనస్య మధ్యే పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే అప్తేజో వాయువ్య అంగార పృథివ్యప్తేజో వాయువ్య చిత ప్రారబ్ధ ఆగామిక. పుట్టు దరిద్రుడు వయసు పెరిగే కొద్దీ కోట్లు సంపాదిస్తాడు. అతని కర్మ అతని నారాయణస్య అచింత్యాపరిమిత శక్త్యాభిప్రాయమాణస్య మహాజలౌఘనస్య మధ్యే పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే అప్తేజో వాయువ్య అంగార పృథివ్యప్తేజో వాయువ్య చిత ప్రారబ్ధ ఆగామిక. పుట్టు దరిద్రుడు వయసు పెరిగే కొద్దీ కోట్లు సంపాదిస్తాడు. అతని కర్మ అతని గోవిందా. కన్యాం సులంకృతాం సాధ్యీం సుశీలా సుమేధసీ ప్రయతోహం ప్రయచ్ఛామి సర్వకామార్థసిద్ధయే. విశ్వంభరాదేవతా సాక్షిణ ఇమాం కన్యాం ప్రదాస్యామి. పట్టిన తర్వాత, బెల్లం జీలకర్ర పట్టిన తర్వాత ఒకరినొకరిని చూసుకోమని విషప్రసీదత అని చెప్పని మంత్రంతో తెరసల్లా తీసుకు ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, వాళ్ళలో ఉన్నటువంటి ఉద్వేగం ఒక్కసారిగా ఇతరమైనటువంటి ఆవేశాలకు దారి తీయకుండా అక్కడ వాళ్ళిద్దరి చేత, తల్లిదండ్రుల చేత చెప్పిస్తారు. ఆ అమ్మాయి తల్లిదండ్రుల చేత నా వంశంలో, పితృణాం నా తండ్రి వంశం నుంచి, మాతృణాం నా తల్లి వంశం నుంచి, అటు 10 తరాలు ఇటు 10 తరాలు నా తరము కలిపి 21 తరాల వాళ్ళని తరింపజేయగలిగినటువంటి దానం ఏదైనా ఉందంటే అది ఒక లక్ష్మీరమణ గోవిందా. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శరదాం శతం. బ్రాహ్మణానాం ఆహార అనాహార లోపదోష నివృత్త్యర్థం జగజ్జనకస్య స్వామినః యజ్ఞోపవీత దానం కరిష్యే. యజ్ఞోపవీత దానం కరిష్యే. పవిత్రం ప్రజాపతేర్యత్తగజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. నీ ఇష్టం వచ్చింది వాడు. గోవిందా గోవిందా.
శ్రీ పృథులాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వీక్షించి అందరూ ధన్యులైనారు. ఈ నవరాత్రుల కార్యక్రమం పాడ్యం నుంచి మొదలయ్యి ఈ రోజుతోటి ముగుస్తుంది. ఇంకా నెక్స్ట్ కార్యక్రమం పారువేట కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా 10 రోజులు జరిగే కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తున్నాయి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించడం ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ ఇతోధికంగా ఇవాళ 100 మంది వచ్చారు, రేపు వచ్చే సంవత్సరం 200 మంది, ఆ విధంగా ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ సెలవు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. కాకర్ల, చిమట, గురప్పడి, ఉప్పలపాడు పొతకమూరి వంశస్థులు ఎన్నో తరాల నుండి మాకు తెలియదు, మా నాన్నగారు వారికి ముందు వాళ్ళు కూడాను ఈ పృథులగిరి లక్ష్మీనరసింహస్వామి యొక్క కొన్ని తరాల నుంచి వారు చేసుకుంటూ వచ్చి వారు ఎన్నో కష్టాలకు ఓర్చి శ్రమలకు ఓర్చి అది మాకు దాన్ని వారసత్వంగా అందించినటువంటి ఈ స్వామివారి యొక్క సేవకు మేము ఎల్లవేళలా మేము స్వామివారికి కృతార్థులు. అలాగే మా పెద్దలు అంటే ఆస్తి ఎంత సంపాదించింది అన్నది కాదు, ఆధ్యాత్మికత దైవత్వాన్ని మనకి ఎంతకి ప్రసాదించారన్నది ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయము. ఆ కార్యక్రమంలో భాగంగా అందరం కూడాను పాల్గొని ప్రతి సంవత్సరము పాడ్యమి రోజు అఖండలం జ్యోతిని వెలిగించి ఆ జ్యోతి విజయదశమి వరకు కూడాను దాన్ని కంటిన్యూషన్గా జ్యోతి స్వరూపము స్వామివారి సన్నిధిలో ఉంటుంది. అర్చక స్వాములు ఆ యొక్క జ్యోతిని కాపాడుతూ వస్తూ ఉంటారు. నవమి ఈలోపు నవమి దశమి కార్యక్రమాలు ఉంటుంటాయి. గరుడ సేవ, పారువేట, కళ్యాణోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా జరుపుకుంటున్నారు. అలాగే పాడ్యమి నుంచి కూడాను అంటే ఎవరికి ఇష్టమైనటువంటి వాళ్ళు వాళ్ళు రావడము, స్వామివారి యొక్క సేవలో పాల్గొంటూ ఉన్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక పట్టుదలగా ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ శరన్నవరాత్రులు మన పొతకమూరి వంశస్థులు అయితేనేమి, మన బంధువులైతేనేమి, ఎవరైతేనేమి అందరూ కూడాను దిగ్విజయంగా ఈ కళ్యాణ కార్యక్రమంలో కూడాను పాల్గొని అందరూ స్వామి యొక్క కృపకు పాత్రులు కాగలరని.
మన యొక్క పృథ్వీగిరి లక్ష్మీ నరసింహస్వామి ఈ యొక్క శరన్నవరాత్రులు జరుగుతున్నవి.
ఇందులో భాగంగా నవరాత్రులు ఈ యొక్క పోతకమూరి వంశస్థులు, మా యొక్క పోతకమూరి వంశస్థులు కాకర్ల, గురప్పూడి, ఉప్పలపాడు, చిమట ఈ యొక్క గ్రామం గల వాళ్ళు ప్రతి సంవత్సరమును ఈ యొక్క 9 రోజులు శరన్నవరాత్రులు జరుపుతూ ఉంటారు. అందులో భాగంగా నవమి రోజు గరుడ సేవా కార్యక్రమము, తదుపరి దశమి పారువేట, కావున కళ్యాణ మహోత్సవం కూడా జరుపుతున్నాము. కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఏకాదశితో మా యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరమును ఇలాగే చేస్తూ ఉన్నాము.
స్వామి నవరాత్రి మహోత్సవాలు మా వారు పెద్దవారు కొన్ని తరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మా నాన్నగారు తెలియదు, మా తాతగారికి తెలియదు, మా ముత్తాతగారికి తెలియదు. అవి మాకు ఇచ్చిపోయిన ఆస్తి వాళ్ళు. అందువల్ల మేము ఇప్పుడు జరుపుకుంటున్నాము. ఇంకా కొన్ని తరాల వారు కూడా ఇలాగే జరుపుకోవాలని ప్రార్థిస్తున్నాను.
ఈ కుటుంబానికి దేవుడు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం అని అనుకుంటున్నాను. కాకపోతే నేను అక్కడ చదువుకునే టైంలో కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు అప్పటి నుంచే బండి కట్టుకొని అప్పుడు అక్కడ వచ్చేసి ఇక్కడ ఆ కార్యక్రమాలన్నీ చేసి అలా చేస్తుంటే చాలా గొప్పగా అనిపించేది నాకు ఆ టైం నుంచి. అది ఇన్ని సంవత్సరాలుగా నాకు 40 ఏళ్ళు, 40 కాదు 50 ఏళ్ళు అప్పటికి నాకు. అంటే వాళ్ళ కుటుంబానికి దేవుడు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం అని అనుకుంటున్నాను.